భక్తులు అనంతరం మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్కు సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న జటప్రోలు క్షేత్రానికి చేరుకొని ఈ క్షేత్రంలో కొలువైన అగస్తేశ్వర స్వామి వారి ఆలయ సముదాయాలను సందర్శించుకొని తరిస్తారు.
ఆయా దేవీ దేవతల్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని జటప్రోలు గ్రామానికి చేరుకుని ఇక్కడున్న అగస్తేశ్వర స్వామి వారి ఆలయ సముదాయాలను చేరుకుంటారు. కృష్ణానదిలో సంగమస్థానం ప్రాంతంలో పంచేశ్వరాలయాల్లో ఒకటైన పురాతన అగస్తేశ్వర స్వామి వారి ఆలయాన్ని వీపనగండ్ల మండలంలోని జటప్రోలు గ్రామంలో పునర్నిర్మించారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయాల సముదాయాలను అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రారంభించారు. అత్యంత మనోహరంగా దర్శనమిచ్చే ప్రధానాలయంలోని మహాశివుణ్ణి అగస్తేశ్వర స్వామి ప్రతిష్ఠించడం వల్ల ఇక్కడ కొలువైన పరమేశ్వరలింగానికి అగస్తేశ్వర స్వామిగా పేరు వచ్చింది. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు ఆలయంలో కొలువైన అగస్తేశ్వర స్వామి లింగాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందాన్ని పొందుతారు. అనంతరం భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువు తీరిన కాళేశ్వర స్వామి, అనంత పద్మనాభస్వామి, అటకేశ్వర స్వామి, భైరవస్వామి, సాంబశివుడు, మల్లేశ్వర స్వామి, వీరభద్రస్వామి, శ్రీరామలింగేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి, శంభులింగేశ్వర స్వామి, విశ్వేశ్వర స్వాములను భక్తి శ్రద్ధలతో దర్శించుకుని తరిస్తారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మహిషాసురమర్దిని అమ్మవారిని కూడా దర్శించుకుని తరిస్తారు. ఆ తల్లి తనని దర్శించుకునే భక్తులందరినీ చల్లగా చూస్తుందని భక్తుల నమ్మిక.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
నమః శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విష్ణుంద్ర సుపూజితాభ్యాం.
Sangameswaramlo కొలువైన Sangameswara Swamy, జటప్రోలులో కొలువైన అగస్తేశ్వర స్వాముల దర్శనం బహుజన్మల పుణ్యఫలం. శివానుగ్రహం ఉన్నవారికే ఆ పుణ్యఫలాలు లభిస్తాయని శివపురాణం ద్వారా అవగతమవుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.
తండ్రి సంగమేశ్వర రక్షించు తండ్రి అనగానే వచ్చి భక్తులకు కోర్కెలు ఒసగే దేవుడు సంగమేశ్వరుడు. భక్తవ శంకరుడిగా, భోళాశంకరుడిగా పూజలందుకుంటున్న ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.